పూరీ జగన్నాథ స్వామి ఆలయం ప్రపంచం యొక్క రహస్య భాండాగారంగా పిలిచే ఆలయం అనేది ఒరిస్సా రాష్ట్రంలో కొలువై ఉంది. ఈ ఆలయంని ఎందుకు రహస్య భాండాగారం అని పిలుస్తారంటే, సైన్స్కి కూడా అంతుచిక్కని రహస్యాలు అనేవి ఈ ఆలయంలో చాలా ఉన్నాయి. ఎంతోమంది సైంటిస్టులు ఈ ఆలయానికి వచ్చి పరిశోధనలు చేసినా సరే ఈ ఆలయంలో ఉన్న రహస్యాల్ని కనిపెట్టలేకపోయారు. అలాగే అనంత పద్మనాభ స్వామి ఆలయంలో ఉన్న ధనం కంటే ఈ ఆలయంలో 10 రెట్లు ఎక్కువ ధనం ఉందని మనకి పురావస్తు శాఖ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఈ ఆలయంలో శ్రీకృష్ణ పరమాత్మ తన అన్న అయిన బలరాముడు, చెల్లెలైన సుభద్రాదేవితో జగన్నాథుడు అనే రూపంలో ఇక్కడ స్వామివారు దారువు రూపంలో వెలిసి ఉన్నారు. దారువు అంటే చెక్క. ఈ ఆలయంలో ఉన్న విగ్రహాలు అనేవి వేప చెట్టు యొక్క బెరడుతో చేయబడి ఉన్నాయి. ఈ ఆలయంలో అత్యంత విశిష్టమైన ఉత్సవం నవకలేబర ఉత్సవం. ఈ నవకలేబర ఉత్సవం అనేది 14 సంవత్సరాలకు ఒకసారి జరిగిద్ది. ఎందుకు ఈ నవకలేబరోత్సవానికి అంత విశిష్టతంటే, నవ అంటే కొత్త, కలేబరం అంటే శరీరం. ఎలాగైతే మనిషి చనిపోయిన తర్వాత తన పాత శరీరంలో నుంచి కొత్త శరీరంలోకి తన ఆత్మని ప్రవేశపెడతారో, అలాగే జగన్నాథ స్వామి తరపున అర్చకులు కూడా ఈ జగన్నాథ స్వామి పాత విగ్రహాల్లో ఉన్న ఆత్మస్వరూపమైన బ్రహ్మ పదార్థాన్ని కొత్త విగ్రహాల్లోకి మార్చుతారు. ఈ కొత్త విగ్రహాలకి సరిపడే చెక్కను సేకరించడానికి ఎంతో కృషితో కూడిన పని. ఈ చెక్కని సేకరించడానికి పాండా అనే కొంతమంది సేవకులు, అలాగే శ్రీకృష్ణ స్వామి యొక్క ప్రధాన అర్చకులు ఈ పూరికి కొంచెం దూరంలో ఉన్న మంగళగౌరి అనే అమ్మవారి యొక్క ఆలయానికి వెళ్ళి అక్కడ కొన్ని రోజులు బస చేసి అమ్మవారిని కఠిన ఉపవాస దీక్షతో పూజలు చేస్తారు. అలా కొన్ని రోజులు పూజ చేసిన తర్వాత ఒకరోజు రాత్రి ప్రధాన అర్చకుల యొక్క కల్లోకి అమ్మవారు కనపడి, పలానా చోట జగన్నాథ స్వామి యొక్క బెరడు, అలాగే పలానా చోట సుభద్రాదేవి యొక్క చెక్క, అలాగే పలానా చోట బలరాముడికి సరిపడా దారు అనేది ఉందని చెప్తూ ఉంటారు. దీనికి సూచికగా అమ్మవారి ఆ యొక్క బృందానికి పాము రూపంలో వచ్చి ఆ బృందానికి మార్గసూచకం చేస్తారు. నిజంగా దీనికి రుజువా ఉందంటే, మొన్న మనకి 2019లో ఉత్సవం జరిగినప్పుడు అమ్మవారు నిజంగా ఒక పాము రూపంలో వచ్చి ఆ బృందానికి మార్గసూచకం చేశారని ఆ యొక్క ఉత్సవాన్ని లైవ్లో చూసిన వాళ్ళు ఎంతోమంది చెప్పారు. జగన్నాథ స్వామి యొక్క దారు చేయడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. ఆ దారు అనేది వేప చెట్టు అయి ఉండాలి. అలాగే ఆ వేప చెట్టు యొక్క బెరడు అనేది నలుపు రంగులో ఉండాలి. ఆ వేప చెట్టు మీద శంఖం, చక్రం, గదా ముద్రలు ఉండాలి. సుభద్రాదేవికేమో బెరడు అనేది పసుపు రంగులో ఉండాలి. చెట్టు ఏమో వేప చెట్టు అయి ఉండాలి. అలాగే ఆ యొక్క చెట్టు మీద పద్మం యొక్క గుర్తు ఉండాలి. బలరామస్వామికి ఏమో బలరామస్వామికి స్వామివారు తెలుపు రంగులో ఉంటారు కాబట్టి చెట్టు అనేది తెలుపు రంగులో ఉండాలి. అలాగే స్వామివారి యొక్క చెట్టు వేప చెట్టు అయి ఉండాలి. ఆ చెట్టు మీద మనకి నాగలి గుర్తు అనేది ఉండాలి. ఈ నిజంగా ఈ గుర్తులు ఉంటాయంటే 2019లో ఉత్సవం జరిగినప్పుడు ఆ గుర్తుల్ని ఎంతోమంది ఫోటోలు తీసి ఇంటర్నెట్లో ఎంతోమంది పెట్టారు. జగన్నాథ స్వామికి ఈ యొక్క బెరడు సేకరించిన తర్వాత ఎన్నో పూజలు చేసి ఆలయంలోకి తీసుకెళ్తారు. ఆలయంలో కొన్ని నెలలు ఎంతోమంది అక్కడ సేవకులు కష్టపడిన తర్వాత జగన్నాథ స్వామి యొక్క రూపురేఖలు చేస్తారు.
జగన్నాథ స్వామికి ఆ యొక్క రూపురేఖలు చేసిన తర్వాత అత్యంత ప్రధానమైన ఉత్సవం ఆ రోజు రాత్రి చేస్తారు. ఆ రోజు రాత్రి ఏంటంటే జగన్నాథ స్వామి యొక్క ఉత్సవ విగ్రహాలు అలాగే స్వామివారి యొక్క మూల విగ్రహాలు తయారైపోయిన తర్వాత పాద విగ్రహాల్లో ఉన్న బ్రహ్మ పదార్థాన్ని తీసుకెళ్ళి కొత్త విగ్రహాల్లోకి మార్చుతారు. ఎంతోమంది ఏం చెప్తారంటే ఆ బ్రహ్మ పదార్థం ఇప్పటికీ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క గుండె అని. అది మాత్రం నిజం కాదు. నిజంగా శ్రీకృష్ణ పరమాత్మ గుండె అనేది ఇప్పటికీ లేదు. అసలు నిజంగా ఆ బ్రహ్మ పదార్థం అంటే ఏంటి? ఆ బ్రహ్మ పదార్థం ఎలా ఉంటుందో ఇప్పటివరకు ఎవరికీ తెలియదు. ఆ బ్రహ్మ పదార్థాన్ని మార్చే అర్చకులకు కూడా ఏంటో తెలియదు. కానీ ఒకళ్ళు చూశారు. ఆ ఎవరు చూశారు, అసలు ఆ బ్రహ్మ పదార్థం ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe to my channel.